దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న దేవుని బిడ్డలైన మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడునుగాక. గమనించండి, న్యాయాధిపతులు ఆరో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు గమనించండి. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు బూర ఊదినప్పుడు అబియేజేరు కుటుంబం వారు అతని యొద్దకు వచ్చిరి. అతడు మనాషీయులందరి యొద్దకు దూతలను పంపగా వారును కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబులూను, నఫ్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపగా వారును కూడిన వారిని ఎదుర్కొనుటకు వచ్చిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖనాల్లో చక్కని మాటను మనం గమనిస్తే గిద్యోను మీదికి దేవుని ఆత్మ ఆవరించగా అని రాయబడింది. గిద్యోను ఎవరు అనంటే ఒకప్పుడు బలహీనమైన వాడే, ఒకప్పుడు చిన్నవాడే, ఒకప్పుడు పిరికివాడే, ఒకప్పుడు నిస్సహాయ స్థితిలో ఈ భయంకరమైన శత్రువులు అరుస్తున్న అరుపులకు భయపడుతూ తలదాచుకున్నవాడు. ఎంతటి వాడంటే శత్రువులు ఆ దేశం మీదకి వస్తున్నారనంటే, శత్రువులు ఆ ఇంటి మీద పడుతున్నారంటే ఏమి అర్థం కాని పరిస్థితిలో నెమ్మదిగా ఇల్లు వదిలి పారిపోయి ఎక్కడో ఒక దగ్గర తలదాంచుకొని ప్రాణాన్ని కాపాడుకుందామని భయముతో దిగులుతో తిరుగుతున్నవాడు యవనస్తుడైన గిద్యోన్. అయితే పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో రాసిన ఆ మాటలు మనం గమనించినట్లయితే గిద్యోను మీదకంట దేవుని ఆత్మ ఆవరించిందంట. ఎప్పుడైతే దేవుని ఆత్మ గిద్యోనును ఆవరించిందో ఇతను బూర ఊదగా, ఏమండి, ఒక్కరు కాదండి, అనేక గోత్రపు వారు అతని యొద్దకు కూడి వచ్చి వీళ్ళు చేసిన పని ఏంటంటే వారు గిద్యోను పలికిన మాటలను విని, గిద్యోను చెప్పిన మాటలకు లోబడి, గిద్యోను ఎలా బయలుదేరమంటే, ఎలా వెళ్ళుమంటే, ఎలా యుద్ధం చేయమంటే అలాగు యుద్ధము చేయడానికి అందరూ సమకూర్చబడ్డారు. ఆ పిరికివాడిగా ఉన్న యవనస్తుడైన గిద్యోను మాట విన్నారు అనంటే ఎలా విన్నారు? కేవలము గిద్యోను మీద దేవుని ఆత్మ కుమ్మరించబడి దేవుని ఆత్మ ఆవరించగా గిద్యోనులో ప్రజలందరూ ఏం చూస్తున్నారో తెలుసా? దేవుని ఆత్మను చూస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు బలహీనుడివే, నీవు పిరికి వానివై ఉండొచ్చు, లేకపోతే కంగారు పడిపోయి కృంగిపోయి శత్రువులను చూసి గడగడలాడిపోతున్న వాడివై ఉండొచ్చు, వస్తున్న సమస్యలు చూసి అధైర్యపడిపోయే వ్యక్తివై ఉండొచ్చు. భయంకరమైన పరిస్థితులు నీ గుండె మీదకి వచ్చి పడినప్పుడు, నీ మీదికి నీ కుటుంబం మీదకి వచ్చినప్పుడు నీవు తట్టుకోలేని పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, గిద్యోనును ఏ ఆత్మ అయితే బలపరిచిందో నిశ్చయముగా అదే ఆత్మ నిన్ను నీ కుటుంబాన్ని బలపరచబోతుంది. నిన్ను బలపరిస్తే నిన్నటి వరకు నీ మాట వినకుండా ఆ అవిధేయత చూపించిన వారు వినేటట్టుగా నేను చేస్తాను. దేవుని ఆత్మ నీ మీద కుమ్మరించబడితే ఏ పనుల్లో నువ్వు పూనుకున్న నష్టం కలిగిందో ఆ పనిని నీకు లాభకరంగా మారుస్తాను. దేవుని ఆత్మ నీ మీద ఆవరిస్తే నిశ్చయముగా నువ్వు చేస్తున్న ప్రతి ప్రయాస ప్రయత్నములో దేవుని ఆత్మ నిన్ను బలపరిచి నీకు తోడై ఉండి నడిపించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్నప్పుడు ధైర్యము తెచ్చుకోండి. గిద్యోను బలపరిచిన దేవుని ఆత్మ ఈరోజు నిన్ను బలపరచబోతుంది. నిన్ను బలపరిస్తే నిన్నటి వరకు పిరికి వాడివేమో, నిన్నటి వరకు కంగారు పడుతూ కృంగిపోతున్న వాడివేమో, ఈరోజు దేవుని ఆత్మ నిన్ను బలపరిచినప్పుడు నిశ్చయముగా నీ పిరికితనాన్ని దేవుడు కొట్టివేసి బలపరిచి శత్రువుల మీద యుద్ధము చేయగలిగిన బలమును ధైర్యమును దేవుని ఆత్మ మూలముగా నీకు దయచేయబడునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్న దేవుని ప్రజలారా, నాతో పాటు ఏకీభవించండి, కళ్ళు మూసి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఈరోజు ఈ ఉదయకాలం గిద్యోను మా ముందుంచి మాట్లాడున్నారు. అవును ప్రభువా, గిద్యోను మీదకి దేవుని ఆత్మ దిగిరాగా, గిద్యోను బూర ఊదగా ప్రజలందరూ అతని దగ్గరికి సమకూర్చబడిరి, గోత్రికులందరూ అతని దగ్గర సమకూర్చబడిరి. ఈ ప్రజలకు విరోధంగా లేస్తున్న వారి ఎదుట నిలబడి యుద్ధము చేయగలిగిన బలమును శక్తిని మీరు వారికి దయచేస్తున్నారు. నిశ్చయముగా ప్రభువా, మేము ఒకప్పుడు పిరికి వారమే, భయపడుతూ దిగులుతో ఉన్న వారమే. నీ ఆత్మను బట్టి ఈరోజు ఈ ధైర్యమును మీరు మాకు దయచేస్తున్నారు. అలాగూ ఎవరెవరైతే భయపడుతూ దిగులు పడుతూ కంగారు పడుతూ కృంగిపోతూ ఈ ఉదయకాలం నీ మాటలు వింటున్నారో నీ ఆత్మ చేత వారిని బలపరచుమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మది నెమ్మదినే మాకే ఇచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం. యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.